ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము మనము కష్టాలలో ఉన్నప్పుడు అనే అంశము గురించి కొన్ని నిమిషాలు మరి ధ్యానం చేసుకుందాము. మరి యుద్ధము పోనప్పుడు మరి శత్రువుతో తప్పక యుద్ధము చేయాలి. మరి జీవితంలో కష్టాలు కూడా అంతే. మరి రోజుకు 24 గంటలు ఉన్నట్లు మరి జీవితానికి కష్టాలు, శ్రమలు, సంతోషాలు ఉంటాయి. మరి యోబు చెప్తూ ఉన్నాడు, మరి స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును అని మరి యోబు గ్రంథము 14వ అధ్యాయము 1వ వచనంలో మరి పేర్కొనబడిన రీతిగా మరి దేవుని యందు మరి భయభక్తులు కలిగినటువంటి జీవితము మరి అనేక కష్టాలను తొలగిస్తుంది. అయినప్పటికీ నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు అని మరి కీర్తనల గ్రంథంలో పేర్కొనబడిన రీతిగా మరి దేవుడు మరి కష్టాలలో కావలసినటువంటి శక్తినిచ్చే దేవుడై ఉన్నాడు. దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనము భయపడవలసినటువంటి అవసరము లేదు. గతములో మనకెదురైనటువంటి కష్టాల నుండి ఆయన మనల్ని విడిపించాడు. మరి ఇశ్రాయేలీయులను మరి ఐగుప్తు బానిసత్వములో నుండి మరి విడిపించినటువంటి రీతిగా మరి ఇప్పుడున్నటువంటి కష్టాలలో నుండి కూడా విడిపిస్తాడు. మనం కష్టాలను చూసి అవి ఎంత పెద్దవో అని వాటి మీద దృష్టి ఉంచకుండా మన దేవుడు ఎంత గొప్పవాడు అని మరి ఆయన మీద మనము దృష్టి ఉంచాలి. మనకు ఎదురయ్యేటువంటి మరి ఎటువంటి పెద్ద కష్టమైన అంతకన్నా గొప్పవాడై ఉన్నటువంటి దేవుడు మనతో ఉన్నాడు. మరి వాటన్నిటి నుండి మరి ఆయన మరి జయించే దేవుడై ఉన్నాడు, జయమునిచ్చే దేవుడై ఉన్నాడు. మరి కష్టాలను జయించడానికి మనకు శక్తి సరిపోకపోవచ్చు. అయితే మనము భయపడాల్సినటువంటి మరి అవసరం లేదు. మన కష్టాల నుండి మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుని శక్తి మనకు తోడుగా ఉంది. మరి కష్టాల మీద కాక వాటిని తప్పించే దేవుని మీద మన దృష్టి ఉంచాలి. లోకంలో మీకు శ్రమ అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నానని మరి దేవుడు చెప్తూ ఉన్నాడు. మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెబుతున్నానని, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయుడు అని, మరి శోధనతో కూడా తప్పించుకునే మార్గమును ఆయన చూపిస్తాడని మరి ఎన్నో లేఖనములు దేవుడు మనల్ని మరి ధైర్యపరుస్తూ ఉన్నాడు వాక్యము ద్వారా. మన జీవిత యాత్రలో సుఖ దుఃఖాలు మరి క్షణభంగురమని మనం గ్రహించాలి. మనం కష్టాలలో ఉన్నప్పుడు వాటిని జయించగలిగినటువంటి శక్తిమంతుడైన దేవుడు మనతో ఉన్నాడు. మరి కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.